ఆ కొరకడం ఆపేసి రెండు నిమిషాలు నాతో మాట్లాడు. అరే అరే అరే, ఎవర్రా అది?
భూపతి కూతురు.
భూపతి భూపతి కూతురా?
యా.
వాడు అనుకుంటున్న పెళ్లి దీంతోనేనా?
యా.
మరి ఆ పెళ్లి ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమవుతుందో తెలుసా నీకు?
క్యాన్సిల్. నీ తల తీసేస్తుంది.
ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తాను. ఏం చేసుకున్నావేంటి?
పెళ్ళైతే నీకేమొస్తుందిరా?
టూ మిలియన్ యూరోస్ వస్తాయి.
నీకు మూడు వేల కోట్లు ఐడియా ప్లాన్ చేస్తే
అరే నాకు డబ్బులు ఎందుకు వస్తాయండి?
ఈ నెల thirty first twelve o'clock లోపు మీ స్వీటీ మేడం పెళ్లి జరగకపోతే తన ఆస్తంతా పోద్దా?
మొత్తం పోద్ది. స్మాష్.
అప్పటి వరకు పెళ్లి నాతోనే నమ్మించి లాస్ట్ మినిట్ లో నేను చంపైపోయి ఎవ్వరు లేని టైంలో నువ్వు ఒక్కడివే దాని పక్కన ఉన్నావు అనుకో, ఏం చేస్తది?
ఆ ఏం చేస్తుంది?
నిన్నే చేసుకుంటది.
ఆ?
No option. No.
ఇన్నాళ్ళు అందరికీ సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్ టర్న్ ఇచ్చాను. ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్ టర్న్ ఇచ్చుకుంటాను. Yeah, sweet is mine. ఓ మా ఆవిడే ఫోన్. Hi sweetie.
Venkatrao, Karthik దొరికాడా?
దొరికాడు. మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది.
వాట్?
మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను. మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి.
Thank you.
Okay ma'am. ఓ నా బాస్ నాకే భార్యం చేశావు. I love you. పుచ్చుకో.
కమాన్ స్టార్ట్ చేయి.
అన్నయ్య గారు, ఇల్లు ఎంత బాగుందో.
అవును మామయ్య, మా అమ్మకి ఇలాంటి విలేజ్ హౌస్ అంటే బాగా ఇష్టం.
భలే వాడివి అల్లుడు. ఈ ఇల్లు మీదే అనుకోండి.
అనుకుంటే అయిపోద్దా? తాజ్మహల్ నాదనుకుంటాను, అయిపోద్దా?
దాందేముంది, రాసిస్తాం. ఇదే కట్నం అనుకోండి. రిజిస్ట్రేషన్ తర్వాతనే పెళ్లి. చాలా మాట తప్పటం మా బ్లడ్ లోనే లేదు.
మాట తప్పరు కదా?
అనయ్య ఒక నిమిషం రానయ్య.
వస్తాను.
ఇదిగో బెంజిబాబు, ఈ తొక్కలు ఇంటి కోసం ఈ డిస్కషన్ అవసరమా? నీకున్న ఆస్తి ముందు ఇల్లు లెక్క బొక్క.
ఇప్పుడు ఒక కొత్త మ్యాటర్ ఓపెన్ అవుద్ది చూడండి.
అదేంటన్నయ్య, ఈ ఇల్లు సరస్వతి పేరు మీద ఉంది, నువ్వేమో అలా కమిట్ అయ్యావు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాం?
అవునన్నయ్య.
ఒక పని చేద్దాం, మనకున్న వంద ఎకరాల కొబ్బరి తోట ఇచ్చేద్దాం. నువ్వు వెళ్ళి ఈ ఇల్లు ఇవ్వడం కుదరదని చెప్పు. పో.
చెప్పేసి.
ఏంటి మావయ్య మీటింగ్ పెట్టారు, ఏదైనా ప్రాబ్లమా?
అలాంటిది ఏం లేదు అల్లుడు. ఈ ఇల్లు
ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం.
ఏంటి కాంపిటీస్ ఇల్లు మీది కాదా?
అబ్బే ఇల్లు మాదే, కానీ అది మా చెల్లెల పేరు మీద ఉంది. అదేమో ఫారెన్ లో ఉంది, దానికి మాకు రాకపోకలు.
ఎంత పని చేశారు మావయ్య? ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాతే పెళ్ళని మా నాన్న ముందు కమిట్ అయ్యారు. ఇప్పుడు ఎలా?
ఏంటా పులిహార మీటింగ్లు? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, పెళ్లి ఆపేద్దాం.
అదిగో మా నాన్న స్మెల్ పెట్టేశాడు. ఇప్పుడు ఎలా?
ఊరు బయట వంద ఎకరాల కొబ్బరి తోట ఉంది, అది మీ అమ్మకి ఇచ్చేద్దాం. అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్.
గోల్డ్ మైన్ తో మా అమ్మ ఏం చేసుకుంటుంది మావయ్య? అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది, ఏం చేసుకోవాలో తెలియక దాన్ని కరిగించి గోడ రంగేసుకుంటుంది.
గోల్డ్ లో లేనిది ఈ ఇంట్లో ఏముంది? ఇదేమన్నా మైసూర్ ప్యాలెస్?
మావయ్య, మా అమ్మ సంగతి మీకు తెలియదు మావయ్య. అమ్మ హార్ట్కి ఇప్పటికే రెండు సెంట్లు ఇచ్చాం. ఒకసారి అమ్మ పిజ్జా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు. దాంతో అమ్మ హర్ట్ అయ్యి హార్ట్ అటాక్ తెచ్చుకుంది. అప్పుడు మొదటి సెంట్ ఇచ్చాం.
ఏంటి బర్గర్ కా?
కాదు, పిజ్జాకి. ఇంకోసారి అమ్మ ఆడి కార్ కావాలంటే మా నాన్న ఎవడో వాడిన కారు తెచ్చాడు. దాంతో మళ్ళీ హర్ట్ అయ్యి మళ్ళీ హార్ట్ అటాక్ తెచ్చుకుంది. అప్పుడు రెండో సెంట్ ఇచ్చి మా అమ్మని బతికించుకున్నాం.
అయ్యో,
ఒకసారి చూడండి మావయ్య, రెండు సెంట్లతో సెల్ఫీలు ఎలా తీసుకుంటుంది.
మా అమ్మ ఏదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది. అది కాదని తెలిస్తే హర్ట్ హార్ట్ అటాక్ తెచ్చుకుంటుంది మామయ్య.
మూడో సెంట్ వేద్దాం.
అదేనా టెంటా? ఒకదానకాల ఒకటి వేయడానికి స్టెంట్. ఇప్పుడు ఏమన్నాను అంతకుముందు?
టెంట్ టెంట్.
మామయ్య సూపర్ ఐడియా.
ఏంటది?
Tent house.
అంటే నేను చెప్తా నేను చెప్తా అంటే ఇప్పుడు మన పెళ్ళాన్ని ఎలా తీసుకొచ్చుకున్నాం, మన చెల్లెల్ని కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టించి పంపించేయాలి, అంతే కదా?
అదే మామయ్య మన Too sharp.
దాని మొహం చూడడం నాకు ఇష్టం లేదు.
మా అమ్మకి ఇంకో స్టెంట్ వేయించడం నాకు ఇష్టం లేదు మామయ్య.
అన్నయ్య, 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 నువ్వేం ఆలోచించుకో. అసలే వాళ్ళ అమ్మ పరిస్థితి బాలేదు, ఒప్పేసుకో అన్నయ్య.
అల్లుడు, నాకు ఇష్టం లేకపోయినా నీకోసం ఒప్పుకుంటున్నా.
Thanks మామయ్య, మా అమ్మ ప్రాణాలు కాపాడారు.
రే ఆ సరస్వతి కొడుకుని పిలవండి.
అన్నయ్య,
ఏంటి పిలిచారు?
ఒకసారి మీ అమ్మా నాన్నకు ఫోన్ చేయి.
ఏమన్నా నాన్నకి?
ఎంతమంది ఉన్నారా నీకు అమ్మా నాన్నలు?
అంటే మీరు అనుకునే అమ్మ నాన్నక, నేను అనుకునే అమ్మ నాన్నక కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
క్లారిటీ.
మామయ్య, వీటితో మనకి చాలా పని ఉంది, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి.
ఒకసారి మా అమ్మ నాన్నకి ఫోన్ చేయండి.
మీ అమ్మ నాన్నకి మామూలు ఫోన్ చేయడం ఏంట్రా?
అది కాదు సార్, రాత్రి ఫోన్ వచ్చి మా అమ్మ నాన్నకి ఫోన్ చేశాను సార్, అందులో ఫీడ్ అవుతుంది కదా, మీకు దండం పెడతాను, చేయండి సార్.
ఇదిగోండి.
నేనే.
నేనా? ఎవరు?
నేనే.
అన్నయ్య?
నేనే మాట్లాడుతున్నా. చూడు, నా కూతురు పెళ్లి కుదిరింది, నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి.
అలాగే అన్నయ్య.
రే జాగ్రత్తగా వినండి. సరస్వతి వస్తుంది కదా అని దాంతో రాసుకో పోసుకో తిరగండి. పెళ్లాలతో ఎలా యాక్ట్ చేస్తున్నామో దాంతో కూడా అలాగే యాక్ట్ చేయాలి. పెళ్ళైన తర్వాత దాన్ని వీళ్ళని ఇక్కడి నుంచి గెట్టేయాలి. ఏంటి?
Tent house, tent house,
tent house.
Karthik.
ఏంటి ఏంటి
అసలు ఏం జరుగుతోంది కార్తిక్? ఏంటిదంతా గేమా? నాన్న బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే గుండాకి చచ్చిపోతారు. ఇంతమందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నాకు ఈ పెళ్ళొద్దు.
అసలు గేమే ఆడకపోతే గెలుపు ఎక్కడి నుంచి వస్తుంది దివ్య? ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరినీ దగ్గర చేశాను. దీన్ని పర్మనెంట్ చేయటమే నా ఏం. వాళ్ళు చేసిన తప్పునే వాళ్లే సరిదిద్దుకునేలా చేస్తాను. ఇదంతా జరిగాకే మన పెళ్లి, ఓకేనా?
అన్నా, తమ్ముని కొట్టాడు ఆ భూపతి ఇంట్లో ఉన్నాడంటనా? ఆ భూపతి ఆడి కూతురికి ఆడి పెళ్ళేంటనా?
జాతరలో మేకలు చేరినట్టు అందరూ ఒకే చోట చేరారనమాట. ఆ భూపతి గాడింట్లో జరగబోయేది పెళ్లి కాదురా, బలి.
అన్నయ్య ఎలా ఉన్నారు అన్నయ్య?
బానే ఉన్నామమ్మా, రండి.
మామయ్య పలకరించండి. Tent house, tent house.
బాగున్నా. ప్రయాణం ఎలా జరిగింది?
బాగానే జరిగింది బావ.
చాలా దూరం నుంచి వచ్చారు, రెస్ట్ తీసుకుంది
రండి.
స్వీటీ.
స్వీటీ. సడన్ గా ఇది ఎంట్రీ ఇచ్చిందేంట్రా బాబు? ఈ ట్విస్ట్ ఏంటి?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏదో చేసి మనం చేపద కొంపలు అంటుకుపోతాయి.
అదే అదే.
హాయ్ డార్లింగ్, నేను ఇక్కడికి వస్తా అని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే కదా. మ్యారేజ్ ఇక్కడ ఫిక్స్ చేశారని నాకు చెప్పవా? కనీసం ఫోన్ కూడా చేయవా?
ఈ అమ్మాయి ఎవరు?
మా కాబోయే కోడలు అన్నయ్య.
అవును, నేనే పెళ్లి కూతురు కదా.
అవునా అల్లుడు? మరి నువ్వు తలుపుతున్నావు?
మెడ నొప్పి.
ఆంటీ, వీళ్ళంతా మనకి రిలేటివ్సా? ఈ వైట్ అండ్ వైట్ ఎవరు?
స్వీటీ మా అన్నయ్య, నీకు బాబాయ్ అవుతారు. తనకి రిలేషన్స్ అంతగా తెలియదు అన్నయ్య.
Nice to meet you. పెళ్లి అరేంజ్మెంట్స్ బాగా చేయండి.
లోపలికి రండి.
చాలా దూరం నుంచి వచ్చావు కదా, రెస్ట్ తీసుకుందానే.
మ్యూజిక్ బాగా రొమాంటిక్ గా మెయింటైన్ చేస్తున్నారు మేడం.
తన్ని తీసుకొస్తానని ఇక్కడే సెటిల్ అయిపోయావు. You idiot! కొడితే నవ్వుతావేంట్రా? You come inside, I want talk to you. Bye Karthik.
Bye.
Karthik, లోపలికి పిలుస్తుంది ఏంట్రా?
ఇవన్నీ ఎందుకమ్మా?
తనని కోడలుగా మన ఇంటికి తీసుకొస్తావు అనుకున్నాను గానీ నన్ను నా పుట్టింటికి తీసుకొస్తావు అనుకోలేదురా.
అవునా? స్వీటీని ఎందుకు తీసుకొచ్చారు?
అది
కార్తీక్ పెళ్ళంటండి, త్వరగా బయలుదేరమని అన్నయ్య ఫోన్ చేశాడు.
మీ అన్నయ్య?
మీరు టికెట్స్ బుక్ చేయండి.
ఇప్పుడే ఇప్పుడే బుక్ చేస్తారు.
కార్తిక్కి పెళ్ళేంటి?
ఆ, అంటే ఇప్పుడే మా అన్నయ్య ఫోన్ చేసి కార్తీక్ పెళ్లి ఫారెన్ లో ఎందుకు, ఆ, మన సంప్రదాయం ప్రకారం మా ఊర్లో మా ఇంట్లో చేద్దాం అంటున్నారు.
మరి నేను రాకుండానే పెళ్ళైపోతుందా?
భలేదానివే, ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఆ, అంతలో నువ్వు వచ్చేసావు.
వావ్! నాకు ఇండియన్ వెడ్డింగ్స్ అంటే చాలా ఇష్టం. అంకుల్, ఈ విషయం కార్తిక్కి చెప్పదు, సర్ప్రైజ్ చేద్దాం.
రేపు నుంచి అదన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందో ఏంటో.